స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా వైఎస్ ఎంపీపీ నారాయణ స్వామి గారికి స్వాగతం సుస్వాగతం సార్. సార్
గౌరవనీయులు పెద్దలు సీనియర్ నాయకులు ఖాదర్ సాబ్ గారు.
రోజులు గడిచిన శుభ సందర్భంగా ఇదే మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చేస్తుంది గౌరవనీయులు పెద్దలు కదిరి నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ కంది గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ సార్ గారు.
బాబు బాబు వెనక్కి రమ్మా. పట్టుకోండి నా సురేష్.
నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. వాళ్ళు వెనుకబడిన వాళ్ళ వర్గాల వాళ్ళు, ప్రత్యేకించి ఈ ప్రాంతంలో చేనేత వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, చేనేత వృత్తి మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఎక్కువగా నివసించేటువంటి ఈ ప్రాంతంలో గడిచిన వంద రోజుల కాలంలో ఏదైతే పెన్షన్ల రూపేణా, సామాజిక పెన్షన్ల రూపేణా గత ప్రభుత్వం రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే, ఎన్నికల సమయంలో మాట ఇచ్చినాం, హామీ ఇచ్చినాం, పెన్షన్లు పెంచబోతున్నాం, మేము అధికారం లేకొస్తే ఈ ఎక్కడైతే మేము మేనిఫెస్టోను ప్రకటించినామో ఈ రోజు నుంచి మూడు నెలల పాటు మళ్ళీ ప్రభుత్వం ఏర్పడడానికి సమయం ఉంటుంది. ఈ మూడు నెలల్లో కూడా మేము ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో పొందపరిచినటువంటి హామీ మేరకు మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పేసి, వెయ్యి రూపాయలు కూడా మేము అందిస్తామని చెప్పేసినటువంటి మాట నిలబెట్టుకుంటూ ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజునే ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్తో పాటు మూడు వేలు బకాయి రూపంలో మీకు ఏడు వేలు అందించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల సందర్భంగా ఒక్కసారి గమనిస్తే చదువుకున్నటువంటి పిల్లలు మాతో పాటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో రాత్రనక పగలనక ఎండనక వాననక నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో కూడా మధ్యాహ్నం కూడా మాతో పాటు నడిచినటువంటి నిరుద్యోగ యువత ఎదురు చూస్తోంది చంద్రబాబు నాయుడు గారి వైపు ఉద్యోగాలు రావాలా, గత ప్రభుత్వం మోసం చేసింది జాబ్ క్యాలెండర్ పేరు మీద అనే ఆలోచనతో ప్రకటించినటువంటి మా ప్రభుత్వం ఏర్పడితే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీదే పెడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీ మేరకు మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీదే పెట్టినటువంటి ఆలోచనని మీరు ఈ మంచి ప్రభుత్వం అనడానికి మీకు అందరూ కూడా మనసు ఒప్పుకుంటుందని నేను నమ్ముతున్నాను. ప్రభుత్వంలో పేదలు ఎక్కడైనా మండలాల నుంచి మీరు పట్టణానికి పోయినా, లేదు ఇంకా మండలంలో ఎక్కడైనా రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కావచ్చు, పేదలు పని మీద వస్తే, లేదంటే కార్మికులు ఎవరైనా ఆకలి తీర్చుకోవాలంటే పట్టెడన్నం దొరకాలంటే హోటళ్ళకు పోతే వంద, రెండు వందలు, మూడు వందల రూపాయలు వసూలు చేస్తారు. కాబట్టి ఐదు రూపాయలకి అందరికి కూడా టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ ఇచ్చేటువంటి కార్యక్రమం రూపేణా అన్నా క్యాంటీన్ అని పెడితే, గడిచిన పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే అన్నా క్యాంటీన్లు మూసేయించినటువంటి ఘనత అయిందైతే, ఈ ప్రభుత్వం ఏర్పడినటువంటి వంద రోజుల్లోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లను తెరిచినటువంటి ఘనత మాది అని చెప్పేసి కూడా ఈ మధ్య, అందుకనే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. రైతాంగం పెద్ద ఎత్తున ఉన్నటువంటి రాష్ట్రం ఇది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత సంక్షోభంలో ఉన్నాం, ఆర్థిక పరిస్థితి బాగలేదు. అయినప్పటికీ కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఒకసారి ఆలోచన చేస్తే వెయ్యి రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు అంటే వంద శాతం పెంచినటువంటి పరిస్థితి. అదే రెండు వేలు మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి అవకాశం ఇస్తే ఏదైనా మంచి జరుగుతుందేమో అని మోసపోయినటువంటి ప్రజానీకం యాభై శాతం ఓట్లు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఆయన చేసింది ఏందిరా అంటే పరదాలు కట్టుకొని బస్సుల్లో ప్రజలకు దూరంగా బతికినాడు, ప్యాలెసుల్లో కానీ ప్రజల మధ్యన ఎప్పుడు కూడా బతికినటువంటి పరిస్థితులు లేవని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి భిన్నంగా ఈ వంద రోజుల కార్యక్రమంలో, ఈ వంద రోజుల పరిపాలనలో ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఒకటో తారీఖున వాలంటీర్ వ్యవస్థ మాత్రమే పెన్షన్లు పంపిణీ చేయగలుగుతుందనేటువంటి పరిస్థితుల నుంచి భిన్నంగా సచివాలయ సిబ్బందితోటి అధికారులతోటే ఒకటో తారీఖున పొద్దున్నే ఐదు గంటలకు మొదలు పెడితే ఎనిమిది తొమ్మిది గంటలకు తొంభై శాతం మేర ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కౌన్సిలర్తో అదే రంగా వార్డు మెంబర్ కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రజల వద్దకు పంపించేటువంటి కార్యక్రమం మా వంద రోజుల పరిపాలనలో జరిగిందా లేదా అని ఒక్కసారి ఆలోచన చేయండి. మా నాయకత్వానికి గత నాయకత్వానికి ఉన్నటువంటి తేడా. అంతేకాదు, వచ్చే రోజుల్లో గతంలో ఈ చేనేత కార్మికులకు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో నుంచి సగర్వంగా చెప్తా ఉన్నాను, గత పాలకులు మీకు చేనేత పెన్షన్ల పంపిణీ రూపేణ మిమ్మల్ని మభ్యపెట్టినారు, మోసం చేసినారు. కొద్ది వరకే, కొద్ది మందికి మాత్రమే వచ్చింది. ఈ రోజున ఏదైతే గుదిబండగా మారినటువంటి జిఎస్టి, మామూలుగా అంతకుముందు సబ్సిడైజ్డ్ యార్న్ ఉండేది, అంటే మీరు రేషన్ మీద సబ్సిడీ ఇచ్చేటువంటి వాళ్ళు, అది మూతపడింది. నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మూతపడింది. అంతేకాకుండా నేసినటువంటి వస్త్రాల మీద కూడా మళ్ళీ జిఎస్టి విధించినటువంటి ఆ ప్రభుత్వాలు మనం గతంలో చూసినాం. ఈ రోజున ముఖ్యమంత్రి గారు చేనేత వర్గాలకు మన మనసిప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే మాకు జిఎస్టి ఉందో దీన్ని పూర్తి స్థాయిలో తొలగిస్తాం. ఒకవేళ మేము జిఎస్టి తొలగించడంలో ఏదైనా ఇబ్బందులుంటే చేనేతలు నేసినటువంటి వస్త్రాల మీద ట్యాక్స్ అనేది పన్ను అయితే విధించకుండా దానికి వేవరించేటువంటి పరిస్థితి, దాన్ని తీసేసేటువంటి పరిస్థితుల్లో చేనేత వర్గాలను ఆదుకుంటామని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాం. విజయవాడలో అంతకుముందు వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లోనో ఏరోప్లేన్లోనో తిరిగితే చంద్రబాబు నాయుడు గారు రాత్రింబవళ్ళు ట్రాక్టర్లో జేసీబీలో ప్రజల మధ్య నుండేసి, అంతేకాకుండా ఆయనతో పాటు సహచర మంత్రివర్గాన్ని కావచ్చు, సహచర ఎమ్మెల్యేలను కావచ్చు, అధికారులను కావచ్చు కూడా పరిగెత్తులే పరుగులెత్తించి మన ప్రాంతం నుంచి కూడా మున్సిపాలిటీ వర్కర్స్ని అక్కడ తీసిపోయి పారిశుద్ధ కార్మిక పారిశుద్ధ కార్మికులను తీసిపోయేసి పారిశుద్ధ్యం పనులు చేసినటువంటి పరిస్థితి. అధికారులతో కూడా వరద బాధితులను ఆదుకునడంలో పూర్తి స్థాయిలో ఆయన చూపినటువంటి చొరవ అమోఘమని చెప్పేసి వంద రోజుల్లో మేము సగర్వంగా సవినయంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. అంటే ఒక సంక్షోభం వస్తే, ప్రజలకు కష్టం వస్తే ఒక నాయకుడు ఏ రకంగా స్పందించాలనో ప్రజలందరూ కూడా మెచ్చుకునేటువంటి విధంగానే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ ప్రభుత్వం కానీ స్పందించిందని చెప్పేసి మీకు అందుకనే ఇది మంచి ప్రభుత్వం అని మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఉద్దేశించి వలసిందిగా
ప్రజలకు చేసిండేది చెప్పుకోవాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మేము నల్లచెరువులో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన.
చంద్రబాబు గారు హామీ ఇస్తున్నారు. ఈ ఈ విధంగా వంద రోజుల్లో సాధించిన ప్రగతిని తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.